Hi friends, welcome back to Telugu tutorial show. ఈరోజు మనం photoshop లోని లేయర్ మెనూలో కొన్ని ప్రత్యేకమైన ఆప్షన్లను అయితే చూడబోతున్నాం. మీరు వెబ్ డిజైనర్ అయినా లేదా గ్రాఫిక్ డిజైనర్ అయినా ఈ టూల్స్ మీ పనిని చాలా ఈజీగా చేసేస్తాయి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఓకే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం మనం.
ఓకే ఫ్రెండ్స్, మనం సిస్టంలోకి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ చూడండి, మనం లేయర్ ప్యాలెట్ గురించి కదా మనం మాట్లాడుకుంటుంది. ఇక్కడ చూడండి లేయర్, ఈ లేయర్లో ఇక్కడ చూడండి, ఇక్కడ న్యూ అనేది మనం ఆ ముందటి వీడియోలో అయితే మనం చూస్తున్నాము. దాని తర్వాత వచ్చేసేసి ఇక్కడ మీకు కాపీ సిఎస్ఎస్ అని కనపడుతుంది కదా. ఈ కాపీ సిఎస్ఎస్ అంటే ఏంటి? కా ఇప్పుడు ముందు అది హైలైట్ అయిందా లేదా, ఎప్పుడు హైలైట్ అవుతుంది? ఓకే, మనకి ఇక్కడ లేయర్స్ ఏమీ తీసుకోలేదు. ఓకే, తీసుకున్నా కూడా దానికి లేయర్ స్టైల్స్ ఏమీ అప్లై చేయలేదు. ఓకే, అంటే జస్ట్ బ్యాక్గ్రౌండ్ మాత్రమే ఇది. ఈ బ్యాక్గ్రౌండ్లో నేనేమీ తీసుకోలేదు, సో అందుకనే ఇంకా హైలైట్ అవ్వలేదు అనమాట అది లేయర్ లేయర్లో కాపీ సిఎస్ఎస్ అనేది. ఓకే ఓకే ఫ్రెండ్స్, నేను ఒక సర్కిల్ అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని ఒక చూడండి ఇలా డ్రాగ్ అయితే చేశాను. ఒక సెలక్షన్ అయితే వచ్చింది కదా సర్కిల్ రూపంలో. ఓకే, నేను కంట్రోల్ షిఫ్ట్ ఆల్ టెన్ అని ఒక న్యూ లేయర్ని అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి కూడా మీరు న్యూ లేయర్ని అయితే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఫోర్ గ్రౌండ్లో చూడండి, ఇక్కడ ఎల్లో కలర్ అనేది ఒకటి కనబడుతుంది. ఇక్కడ మీకు సెట్ ఫోర్ గ్రౌండ్ కలర్ అని కనబడుతుంది కదా. అక్కడ చూడండి, ఆల్ట్ పట్టుకొని బ్యాక్ స్పేస్ అయితే మీరు క్లిక్ చేస్తే ఇలాగ ఒక కలర్ అనేది మీకు సెలెక్ట్ అవుతుంది, అందులో ఫిల్ అవుతుంది. ఓకే, ఇప్పుడు లేయర్లోకి అయితే వెళ్దాము. లేయర్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు చూడండి, లేయర్లో కాపీ సిఎస్ఎస్ అనేది మనకి హైలైట్ అయిందా లేదా, అలాగే కాపీ ఎస్విజి అనేది కూడా హైలైట్ అయింది, డిలీట్ లేయర్ అనేది కూడా హైలైట్ అయింది. ఓకే, అలాగే ఇప్పుడు చూడండి, ఇప్పుడు కాపీ సిఎస్ఎస్ అంటే ఏంటి? ఇప్పుడు నేను కాపీ చేస్తున్నాను. ఈ కాపీ అనేది నేను ఎక్కడ పేస్ట్ చేయగలను? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సిఎస్ఎస్ అంటే ఏంటి? ఓకే, సిఎస్ఎస్ అనేది మీరు ఎక్కడైనా వినుంటే, ఎప్పుడైనా వినుంటే దాన్ని మీరు ఎక్కడ విన్నారు, ఎప్పుడు విన్నారు అనేది నాకు కామెంట్స్ రూపం కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయండి. ఓకే, ఇప్పుడు చూడండి, సిఎస్ఎస్ అంటే ఏంటి అంటే క్యాస్కేడ్ స్టైల్ షీట్. ఈ క్యాస్కేడ్ స్టైల్ షీట్ అనేది ఎక్కడ వింటాము అంటే మనము హెచ్టిఎంఎల్ స్క్రిప్టింగ్లో మనం ఒక వెబ్ పేజ్ని డిజైన్ చేయాలి అనుకున్నప్పుడు హెచ్టిఎంఎల్ స్క్రిప్ట్ రాసేటప్పుడు మనం సిఎస్ఎస్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఓకే, చూడండి, ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, లేయర్లోకి వెళ్తున్నాను, కాపీ సిఎస్ఎస్ అని చేస్తున్నాను. కాపీ సిఎస్ఎస్ అన్న తర్వాత నేను ఒక నోట్ ప్యాడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. కామన్గా నోట్ ప్యాడ్లోనే హెచ్టిఎంఎల్ స్క్రిప్ట్ అనేది టైప్ చేస్తూ ఉంటాం కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే నోట్ ప్యాడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
ఓకే, ఇలా ఓపెన్ అయింది note pad. Note pad open అయిన తర్వాత ఇప్పుడు నేను కంట్రోల్ వి అన్నాను. చూడండి ఇక్కడ నాకు ఏమొచ్చింది, లేయర్ వన్ అనేసి. అంటే నేను అక్కడ తీసుకున్నది లేయర్ వన్నా కాదా ఒకసారి చూడండి. లేయర్ వన్నే కదా, లేయర్ వన్ ఓకే. మళ్ళీ నోట్ ప్యాడ్కి అయితే వెళ్తున్నాను. Okay, layer one background image U R L అని వచ్చింది, తర్వాత లేయర్ వన్ పిఎన్జి అని వచ్చింది, పొజిషన్ అబ్సల్యూట్ అని వచ్చింది, లెఫ్ట్ నుంచి ఎంత గ్యాప్ ఉంది, టాప్ నుంచి ఎంత గ్యాప్ ఉంది, విడ్త్ ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది. ఓకే, ఇది మీకు మీరు ఒక ఇమేజ్ని తీసుకెళ్లి హెచ్టిఎంఎల్ అంటే వెబ్ వెబ్ పేజ్లో పెట్టాలి అనుకుంటే మీరు ఆ ఇమేజ్ యొక్క నేమ్ని, ఆ తర్వాత దాన్ని ఎక్కడ సేవ్ చేశారనేది దాని పాత్ని కాపీ చేసుకొని మీరు తీసుకెళ్ళి ఆ పాత్ని ఆ ఇమేజ్ నేమ్ని అక్కడ మీరు పేస్ట్ చేస్తారు. ఓకే, పేస్ట్ చేస్తే ఏమవుతుంది, ఆ పాత్ నుంచి ఆ ఇమేజ్ని అది తీసుకొని మీకు వెబ్ పేజ్లో దాన్ని డిస్ప్లే చూపిస్తుంది. ఓకే, సేమ్ ఇక్కడ కూడా అంతే. ఓకే, అక్కడ స్క్రిప్ట్ రాస్తారు. ఇక్కడ మనకి ఎవరైతే photoshop డిజైనర్స్ ఉంటారో వాళ్ళకి కొంతమందికి స్క్రిప్ట్ రాయటం వస్తుంది, కొంతమందికి స్క్రిప్ట్ రాయటం రాదు. సో అలాంటి వారికి మనకి ఈ సిఎస్ఎస్, కాపీ సిఎస్ఎస్ అనేది చక్కగా అయితే ఉపయోగపడుతుంది. ఓకే, అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసేసి కాపీ ఎస్విజి. ఎస్విజి అంటే ఏంటి? ఇది మీరు ఎప్పుడైనా వినుంటే కనుక నాకు కామెంట్స్లో తెలియచేయండి ఎస్విజి అంటే ఏంటి అనే దాని గురించి. ఓకే, చూడండి, ఎస్విజి అనేది ఎక్కడ ఉపయోగపడుతుంది? వెక్టార్ గ్రాఫిక్కి వాడేది. ఎస్విజి అనేది మనకి వెక్టార్ గ్రాఫిక్కి వాడేది. కామన్గా మనం ఈ ఎస్విజి ఫైల్స్ని ఏం చేయొచ్చు ఏం చేయొచ్చు అంటే ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు? త్రీ డీకి కావచ్చు, బ్లెండర్కి కావచ్చు. అంటే కామన్గా త్రీ డీ ఆబ్జెక్ట్స్గా మనం ఎక్స్పో ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి ఈ ఎస్విజి ఫైల్స్ అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ఈ ఎస్విజి ఫైల్ని ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, అసలు ఎస్విజిగా ఎలా ముందు సేవ్ చేసుకోవాలి? పోనీ మనకి ఈ ఎస్విజి ఫైల్స్ అనేవి photoshop చేయొచ్చా? ఎస్విజి ఫైల్స్ అనేవి photoshop చేయలేము. సో మనం ఇందులో క్రియేట్ చేసిన ఫైల్ని అడోబ్ ఇల్లుస్ట్రేటర్లోకి తీసుకెళ్ళి దానిలో నుంచి ఎస్విజిగా మనం సేవ్ చేసుకోవచ్చు. ఓకే, దీన్ని ఏం చేయొచ్చు, కాపీ ఎస్విజిగా ముందు కాపీ చేస్తాం, ఆ తర్వాత ఇల్లుస్ట్రేటర్లో పేస్ట్ చేస్తాం, దాన్ని సేవ్ చేస్తాం. ఓకే, ఇది ప్రాసెస్. అసలు ఎస్విజిగా చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం కావాలి మనకి? ఎస్విజిగా చేయాలి అంటే మనం ఒక సెలక్షన్ అయినా తీసుకొని ఉండాలి, లేదా పెన్ టూల్తో సెలెక్ట్ అయినా చేసి ఉండాలి. ఓకే, ఇప్పుడు నేను దీన్ని చూడండి కంట్రోల్ డి అన్నాను.
పెన్ టూల్ తీసుకున్నాను, ఇలా పెట్టున్నాను. లేయర్లోకి వెళ్ళి కాపీ SVG అన్నాను. దీన్ని మనం ఇల్లుస్ట్రేటర్లోకి అయితే పేస్ట్ చేసుకోవచ్చు. అసలు ఇల్లుస్ట్రేటర్ ఉందా లేదా? సరే, మన దాంట్లో ఇల్లుస్ట్రేటర్ అయితే లేదు. సో మీరు కామన్గా దాన్ని కాపీ చేసుకొని మీరు ఇల్లుస్ట్రేటర్లో అయితే పేస్ట్ చేసుకోవచ్చు. పేస్ట్ చేసుకున్న తర్వాత ఇల్లుస్ట్రేటర్లో ఎస్విజిగా సేవ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మరి ఇందులో ఉందా లేదా అనేది చూద్దాము. ఇల్లుస్ట్రేటర్గా ఎస్విజిగా ఫైల్ సేవ్ చేసుకోవడానికి సేవ్ చేసిన తర్వాత ఇక్కడ క్లిక్ చేయండి. photoshop పిఎస్డి, మళ్ళీ ఇక్కడ photoshop పీడి పిఎస్డిటి అని వచ్చింది. తర్వాత లార్జ్ డాక్యుమెంట్ ఫార్మాట్, తర్వాత పీడిఎఫ్, నెక్స్ట్ టిఫ్ అని వచ్చింది. మరి మిగతా ఆప్షన్స్ ఏమున్నాయి? సేవ్ యాజ్ కాపీ అని క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు SVG ఫార్మాట్ అనేది కనపడుతుందా లేదా అనేది ఒక్కసారి అయితే అబ్జర్వ్ చేయండి. Photoshop P S D, okay, P S D, B M P, okay, D C M, E P S, GIF, I F F, JPEG, JPEG two thousand, J P E G stereo అని ఉంది. తర్వాత మల్టీ పిక్చర్ ఫార్మాట్ అని ఉంది, పీసీఎక్స్ అని ఉంది, photoshop పీడిఎఫ్ అని ఉంది, రా ఫైల్ ఉంది, పిక్సార్ ఉంది, పిఎన్జి ఉంది, portable, okay port okay portable bit map అని ఉంది, తర్వాత సిక్స్ ఎక్స్ అని ఉంది, టార్గా ఉంది, టిఫ్ ఉంది. ఓకే, ఈ ఫార్మాట్స్ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట వీటికి. ఈ టిఫ్ అనేది ట్యాగ్డ్ ఇమేజ్ ఫైల్ ఫార్మాట్ అని, తర్వాత అంటే మన అవసరానికి తగ్గట్టు పిఎన్జి అనేది ఏదైతే కనుక బ్యాక్గ్రౌండ్ లేకుండా ఉంటుందో అలాంటి వాటికి, గిఫ్ అనేది ఏంటి అంటే graphic interchange interchange file format అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట ఇవి. సో మనకి ఇందులో SVG అనేది లేదు. ఓకేనా? అంటే డైరెక్ట్గా మనం photoshop లో SVG ఫైల్గా అయితే మనం సేవ్ అయితే చెయ్యలేము. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మనం ఇల్లుస్ట్రేటర్ తీసుకుంటామో అంటే దీన్ని కాపీ చేసుకొని ఇల్లుస్ట్రేటర్లోకి వెళ్ళి అక్కడ పేస్ట్ చేసుకొని అక్కడ నుంచి SVG ఫైల్గా అయితే మనం సేవ్ అయితే చేసుకోవచ్చు. ఓకే కదా. నెక్స్ట్ వన్, ఇక్కడ మనకి డూప్లికేట్ లేయర్, ఇది లేయర్ వన్. నాకు డూప్లికేట్ లేయర్ కావాలి అన్నాను. ఇక్కడ లేయర్కి మనం తీసుకునే ముందు ఒక పేరు అయితే పెట్టుకోవచ్చు. జిహెచ్ అని క్లిక్ చేశాను, జస్ట్ ఓకే అన్నాను.
చూడండి ఇక్కడ ఏం జరిగింది, జిహెచ్ అనేది ఇక్కడ ఇంకొక లేయర్గా అయితే వచ్చింది. అంటే నేను తీసుకున్న ఆబ్జెక్ట్ అనేది నాకు ఇంకొక డూప్లికేట్గా కావాలి అనుకున్నప్పుడు ఇక్కడ నుంచి మీరు తీసుకోవచ్చు. ఓకే, మీరు కంట్రోల్ జే కొట్టినా కూడా డూప్లికేట్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి జిహెచ్ కాపీ అని వచ్చింది, ఇంకోసారి కంట్రోల్ జే కొడుతున్నాను, జిహెచ్ కాపీ టూ అని వచ్చింది. ఇలా మీకు ఎన్ని నెంబర్ ఆఫ్ కాపీస్ కావాలి అనుకుంటే అన్ని అయితే తీసుకోవచ్చు మీరు. ఓకే, అలాగే లేయర్ మళ్ళీ డిలీట్ అనేది ఉంది. ఈ డిలీట్లో లేయర్ అనేది మాత్రమే హైలైట్ అయింది. హిడెన్ లేయర్ అనే ఆప్షన్ అనేది మీకు హైలైట్ అయిందా? అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అంటే మనం ఏ లేయర్ని హిడెన్ చేయలేదు. ఓకే, ఇప్పుడు చూడండి లేయర్ డిలీట్ అన్నాను, ఇక్కడ జిహెచ్ కాపీ టూ అని ఉంది కదా, జస్ట్ ఎస్ అనండి, పోయింది. ఇప్పుడు నేను జిహెచ్ అనే దాన్ని, జిహెచ్ కాపీ కాదు, జిహెచ్ అనే దాన్ని హిడెన్ చేస్తున్నాను. Layer delete layer hidden layer highlight అయింది కదా, హిడెన్ లేయర్ని డిలీట్ చేయమన్నాను. చూడండి జిహెచ్ అనేది వెళ్ళిపోయింది. ఇలా మనకి లేయర్ ప్యాలెట్కి సంబంధించి ఆప్షన్స్ అన్ని ఈ లేయర్ మెనూలో వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇక్కడ అలాగే ఇక్కడ రైట్ క్లిక్ చేసుకొని ఇక్కడ కూడా మీరు కాపీ సిఎస్ఎస్ అని చేసుకోవచ్చు, కాపీ ఎస్విజి చేసుకోవచ్చు, డూప్లికేట్ లేయర్ చేసుకోవచ్చు, డిలీట్ లేయర్ చేసుకోవచ్చు, గ్రూప్ ఫ్రమ్ లేయర్ చేసుకోవచ్చు. ఓకే, క్విక్ ఎక్స్పోర్ట్ యాజ్ పిఎన్జీగా చేసుకోవచ్చు. ఇలాగ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే మనకి ఉంటాయి. ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. అలాగే లేయర్లోకి వెళ్ళి కూడా మీరు కాపీ సిఎస్ఎస్, కాపీ ఎస్విజి ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఎవరైతే హెచ్టిఎంఎల్లో మీరు క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళైతే వీటిని ప్రాక్టీస్ చేయండి. ఓకే, అలాగే మీరు డూప్లికేట్ లేయరు, తర్వాత డిలీట్ లేయరు ఇలాంటివి కూడా చేయాలి అనుకుంటే మీరు ఇక్కడ నుంచి అయినా చేసుకోవచ్చు, షార్ట్కట్ ద్వారా అయినా చేసుకోవచ్చు, లేదా లేయర్ ప్యాలెట్లో అయినా డిలీట్ చేసుకోవచ్చు. ఓకేనా, నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. మనం ఇక్కడ నుంచి డిలీట్ చేయొచ్చు, ఇక్కడ నుంచి డిలీట్ చేయొచ్చు, ఇక్కడ నుంచి డిలీట్ చేయొచ్చు రైట్ క్లిక్ చేసుకుని. సో అది మీ ఇష్టం. అలాగే షార్ట్కట్ ద్వారా కూడా మీరు డిలీట్ అయితే చేసుకోవచ్చు. ఇవి ఈరోజు ఆప్షన్స్ వచ్చేసి. సో మీరు వాటిని వీటిని అయితే ప్రాక్టీస్ చేయండి. మీరు ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తారో photoshop మీకు అంత ఎక్కువగా అర్థమవుతుంది, అలాగే అంత ఎక్కువగా యూజ్ అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, మీరు photoshop ని ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తేనే మీకు photoshop అంతగా ఉపయోగపడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ photoshop లో ఉండే powerful options but underrated. మీరు వెబ్ డిజైనర్ అయినా లేదా థంబ్నెయిల్ డిజైనర్ అయినా లేదా యూఐ డిజైనర్ అయినా మీరు ఎవరైనా కావచ్చు, మీరు కనుక ఈ పవర్ఫుల్ ఆప్షన్స్ని తరచూ వాడుతూ ఉంటే photoshop మీకు చాలా ఈజీ అవుతుంది.
సో మీరు photoshopలో మాస్టర్ కావాలి అనుకుంటే మాత్రం ప్రతిరోజు photoshopని యూజ్ చేస్తూ ఉండండి, అలాగే ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీకు ఇలాంటి మరిన్ని టూల్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే, జై హింద్.